బిడ్డలారా, నేను పోయినా మొత్తం గ్రౌండ్ లెవెల్లో వాస్తవం ఏంది, రియాలిటీ ఏంది, మరి తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలవాలి కదా. రంజిత్ అన్న మరి నిజమేంది మరి చెప్పన్నా అని నేను అడిగిన. అడిగితే ఒక్కసారి చూడుర్రి, గిడ మీకు కనబడుతుంది కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఊలొల్లి సల్లగుండా ఎంత అన్యాయం ఇదంటే ఇది ఘోరం. మీరు ఫామ్ హౌజ్లకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి. మీరు వైఆర్టీవీలోకి పోయి చూడుర్రి, మొత్తం కనబడుతుంది. నేనేమంటున్నా అంటే మొత్తం కనబడుతుంది. ఇక చూడుర్రి, ఇగో ఇది కనబడుతున్నదా ఒక్కసారి. ఇది హిమాయత్ సాగర్ చెరువు అండి. చెరువుకు సంబంధించి నీళ్లు లేకపోతే రాళ్ళు రప్పలు తేలుతాయా లేదా? మన పట్నం మహేందర్ రెడ్డి గారు కట్టుకున్న ఫామ్ హౌస్ ఎంత అద్భుతంగా కట్టుకున్నారో ఒక్కసారి నేను అడిగి పోయినా, లైవ్లో పోయినా ఒక్కసారి చెప్తా నేను, మీరే వినాలి.
కట్టడాలు, దాంతో పాటు ఆ ప్రభుత్వానికి సంబంధించిన చెరువులను కాపాడడం, చెరువుల కబ్జా కాంగ్రెస్ పార్టీ అనేది సరే మీకే అర్థమవుతుంది.
ఇక చూడు, ఆ చూడుర్రి, నడిచెర్లగా ఇచ్చిండి మొగ పిల్లగాడు. వీళ్ళ అయ్య జాగిర్ అనుకున్నాడా లేకపోతే వీళ్ళ తాత ముత్తాతల ఆస్త అనుకున్నాడా? మరి దీనికి పర్మిషన్ ఇస్తా ఉంటే ఏం చేసిల్లు నాకు అర్థం కాని విషయం. ఇక చూడు, చెర్ల కట్టిండండి, ఇది చెర్ల కట్టిండు. హిమాయత్ సాగర్ నడి గడ్డ మీద కట్టిండు, మొత్తం చెర్ల మీద చెర్ల నడి చెర్ల కట్టిండు. నిజం, ఇది ఘోరమైన పరిస్థితి పట్నం మహేందర్ రెడ్డి గారి ఆ లీలలు ఇవి. ఇక దీంతో పాటు ఇంతటితో ఆగిందా? ఇంతటితో ఆగాలి. ఇక ఇంకో పెద్ద మనిషి దగ్గరికి కూడా పోదాం. ఇక ఇంకో పెద్ద మనిషి దగ్గర పోతే ఆయన ముచ్చట ఏమంటున్నాడు అంటే, నిన్న మైకు గుంజుకుంటాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తా ఉన్నారు. ఇగో ఇది మీరు అందరు చూస్తున్నారు కదా, ఇది పొంగులేటి గారి ఫామ్ హౌస్ అండి. ఇదంతా చెరువే. చెరువు పక్కన ఎట్లా కట్టిండు చూడురి. చెర్లపల్లి జైలు అనుకుంటున్నాడా లేకపోతే ఇంకేమైనా? చెర్లపల్లి గోడ అంత ఉన్నది, అది తక్కువ తక్కువ ఒక తాడి చెట్టు ఒక పోల్ అంత ఉన్నది, బరాబరి అంతే ఉన్నది. ఇదంతా ఏ విధంగా కబ్జా చేస్తా అంటే అధికారులు ఏం చేస్తారు? దీన్ని కూల్చమనుర్రి. నిజంగా నేను అడుగుతున్నా కదా, దీన్ని కూల్చమని చెప్పుర్రి. మొత్తం అదే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇక ఇది ఇక్కడితో ఆగిందా అంటే లేదు. నేను కొద్దిగా ముందుకు పోయి ఇగో గిడి తీసుకొచ్చిన, ఇది సంధ్యా కన్వెన్షన్ అన్నట్టు. ఈ సంధ్యా కన్వెన్షన్కు సంబంధించి ఇగో ఈ చూడుర్రి, మట్టి పోసి ఎట్లా సదును చేస్తారో చూడుర్రి. హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి మట్టి పోసి ఎట్లా సదును చేస్తున్నారో మీరే చూడుర్రి. కుప్పలు కుప్పలు మట్టి తెత్తాలు. ఇగో చూడుర్రి, ఈ పొక్లైనర్లతోని ఇగో చూడుర్రి. ఇగో ఇది పొంగులేటి గారి ప్రహారీ గోడ అండి. ఇక చూడుర్రి ఎంత ఉన్నదో. ఇగో హై జంక్షన్ వైర్లు ఉన్నాయి. ఈ హై జంక్షన్ వైర్లు ఉన్నాక వీళ్ళు పర్మిషన్ ఎట్లా ఇచ్చిళ్ళు, ఈడ ఉండమని ఎట్లా చెప్పిర్రు, ఈ మట్టి పోసుడేంది, ఈ కథ ఏంది? ఇగో పొంగులేటి గారి గోడ చూడ్రి, పోలు పొడుగున్నది, దగ్గర దగ్గర పోలు అంతున్నది. అర్థమైందా? చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. నిన్న నేను గ్రౌండ్ లెవెల్లో వేయాల్సిన వీడియోలు ఉన్నాయి, జర చూడుర్రి. వాస్తవం ఏంది అనేది మీరు కూడా తెలుసుకోవాలి. ఇక ఈ ముచ్చట చెప్తా అంటే ఆడికొచ్చిన వాళ్ళు ఇక ఆగులు లేదు, ఈ గెలొల్లి పెడతా ఉన్నారు పరిస్థితి. ఇక చూడుర్రి, ఇగో వీళ్ళు వచ్చి, ఇగో ఈ పిల్లగాడు వచ్చి అన్న పోలీసు వాళ్ళు వచ్చిల్లు అన్న అందరు వచ్చిల్లు, ఇగో వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పినా అంటే ఇది సంధ్యా కన్వెన్షన్కు సంబంధించిన పంచాయతీ, మీ అందరికీ కూడా తెలవాలి కాబట్టి వాస్తవాలను తీసుకుని వచ్చిన పరిస్థితి.